హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి 2016 రూపాయలు వృద్ధులు, ఒంటరి మహిళలకు, దివ్యాంగులకు 4016 రూపాయలను పెంచి 6000 రూపాయలు, 4000 రూపాయలు అయితే చేస్తామని చెప్పింది కదా కాంగ్రెస్ ప్రభుత్వం. ఇందుకు సంబంధించి కట్టుబడి ఉన్నట్లు పైన మంత్రి సీతక్క అయితే గుడ్ను చెప్పడం జరిగింది అనమాట. చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు, అసలు మాకు ఈ ఫిబ్రవరి సంబంధించిన పెన్షన్ డబ్బులు అయితే రాలేదు. సో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేస్తారు, కొత్త పెన్షన్లకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ ఏమొచ్చింది? తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఇటీవల కాలంలో 4 పథకాలను అయితే అమలు చేసింది. ఈ రోజు సీఎం రేవంత్ రెడ్డి కొన్ని పథకాలకైతే శ్రీకారం చుట్టారండి. వీరి అకౌంట్లో కూడా డబ్బులు అనేది నగదు అనేది జమ కావడం అయితే జరుగుతుందని. రాష్ట్రంలో దివ్యాంగుల సంఖ్య 5 లక్షల రూపాయలు, మిగతా కేటగిరీ వారు 38 లక్షల మంది అయితే ఉన్నారు. అయితే టోటల్ గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల బడ్జెట్ అనేది 1000 కోట్ల వరకు అయితే ఖర్చు అవుతుందట. సార్ ఈ రోజు తేదీ చూసుకున్నట్లయితే 21వ తారీఖు అండి. ఈ రోజు ఎంతమందికి జమ అవుతాయి, రేపు ఎంతమందికి అప్డేట్ అయిన వెంటనే పెన్షన్ డబ్బులు బ్యాంక్ అకౌంట్ లో జమ అవుతాయి. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి తాజాగా ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ అప్డేట్ రావడం జరిగింది. చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. 2022లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆన్లైన్ లో అప్లికేషన్ తీసుకున్న తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చిన ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారు. ఈ సంఖ్య వచ్చేసి దాదాపు 20 లక్షల వరకు అయితే ఉంది. ఇందులో అర్హులను ఏరివేసి అర్హులను తొలగించి రానున్న బడ్జెట్ అసెంబ్లీలో ప్రతిపాదన సిద్ధం చేయాలని బడ్జెట్ పద్దును వల్ల సెలెక్ట్ చేస్తే తప్పనిసరిగా కొత్త పెన్షన్లు అయితే అందుబాటులోకి వస్తుందని తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే చాలా మంది అయితే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రతిరోజు ఏదో ఒక అప్డేట్ ఒక పథకానికి సంబంధించి అందిస్తున్నారు. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గానికి సంబంధించి 3500 ఇళ్లు కేటాయిస్తున్నారు. ఎమ్మెల్సీ ఎలక్షన్ లేని జిల్లాలలో మొత్తం ఇక 72,000 చిల్లర ఇండ్లు అయితే కట్టించాలని ప్రభుత్వం సంబంధించి నారాయణపేట జిల్లాలో వచ్చేసి అప్పకల్లి పల్లెలో ముగ్గు పోసి ఇందుకు సంబంధించి అయితే ఇప్పటికే పట్టాలు వచ్చిన వారు తప్పనిసరిగా మార్చి 10 తారీఖు లోపే పునాది అనేది వేసుకోవాలని చెప్పేసి అనేది రావడం జరిగింది. చాలా మంది ఎదురు చూస్తున్నారు, అసలు పెన్షన్లు అనేది నెల పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు ఏందని చెప్పేసి. ఈ రోజు సాయంత్రం కల్లా అప్డేట్ అయితే తప్పనిసరిగా పోస్ట్ మ్యాన్ అనేది తీసుకొచ్చి రేపటి నుంచి అందిస్తారు. వాస్తవానికి చాలా మంది అయితే పెన్షన్ డబ్బులు అనేది వారం చివరి అయితే రావడం జరిగింది నెల అనేది. సో ఎందుకని చెప్పేసి ఈ నెల 23 తారీఖు నుంచే పెన్షన్లు అనేది కొన్ని జిల్లాలకు అందిస్తారు. రేపు కొన్ని జిల్లాలకు, ఎల్లుండి కొన్ని జిల్లాలకు అయితే జమ కావడం జరుగుతుంది. బ్యాంక్ అకౌంట్ లో 4016 రూపాయలు అయితే జమ అవుతాయండి. కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం మార్చి 5 తారీఖు లోపు లిస్టు జాబితాతో పాటు ఆదాయం కనుక రాష్ట్ర ఖజానా పెరిగినట్లయితే తప్పనిసరి పెన్షన్లు అనేది పెంపు అనేది దాంతోపాటు కొత్త పెన్షన్లు మార్చి నుండి ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తుందండి. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కనుక సన్న బియ్యం అందించబోతున్నారు. అయితే ఇప్పుడున్న దొడ్డు బియ్యాన్ని 10 రూపాయలు 8 రూపాయలకి ఇలా అమ్ముకుంటున్నారు. ఇవి కోళ్ల ఫామ్ కు బీర్ల తయారీకి ఎక్కువగా తక్కువ ధరకు అందుబాటులో రావడంతో ప్రజలు తినలేని బియ్యాన్ని అందించడంతో భారీగా బడ్జెట్ అనేది పెరిగిపోతుంది. ఉగాది నుంచి సన్న బియ్యం అయితే ప్రజలందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వాలని బియ్యం కోటా కూడా ప్రతి నియోజకవర్గానికి, ప్రతి మండలానికి, ప్రతి గ్రామానికి కూడా సెలెక్ట్ అయితే చేశారనమాట. త్వరలోనే రేషన్ కార్డులు అయితే అందించబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి.